రోజుల్లో కూడా నా పేరు ఉంటుంది, రాసుకోండి. ఎస్ఈజెడ్ పెట్టుకుంటే అదృష్టానికి మీ టైంకి వచ్చేసరికి అక్కడి నుంచి రిలీజ్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఎందుకు అమ్మేశారు ఇక్కడి నుంచి కాకినాడ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి pithapuram భూమి 100 ఎకరాలు? చెప్పక్కయ్య మీరు అప్పుడు ఎమ్మెల్యే మీరు చెప్పండి సమాధానం. డబ్బులు అమ్మి పడేశారు. ఇవాళ మత్స్యకారులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ రోడ్లు అంట, రోడ్లు తెగిపోయి మీరు చేసిన పనికి ఆ వేళ ఆ 100 ఎకరాల్లో కూడా కోనపాపపేట చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో అక్కడ హామీ ఇచ్చారు. కోనపాపపేట, మూలపేట, ఉప్పాడ, అమీనాబాదు, మాయాపట్నం, ఇంకా కొత్తపల్లి దగ్గర కొమరగిరి గ్రామం, ఇట్లా అన్నింటికి కలిపి పట్టాలు ఇస్తా అన్నారు. వాళ్ళందరూ పొట్టగొట్టి మీరు కాకినాడ వాళ్ళకి ఇచ్చారు. మరి మీరే అక్కడ ఆదుకునేది ప్రజలను. మీ ఎమ్మెల్యే మీరు 2019-24, నేను ఇందులో 14-19 అంటే సవరించండి, 19-24 మీరు పరిపాలించింది, మీ పరిపాలనలో అది 19-24 నేను క్లారిటీగా ఇస్తున్నా. మీరు చేసిన అన్యాయం అక్కయ్య గారు, గీతక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే పురుషోత్తపట్నాన్ని ఆపేసి కోట్ల రూపాయలు రైతాంగానికి, pithapuram రైతాంగానికే కాకుండా 4 నియోజకవర్గ రైతాంగాన్ని నష్టపరిచారు. కోట్లు నష్టపోయినాయి. Point number 1. Point number 2, Yeleru ఆధునీకరణ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 19-24లో ఉన్న ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా రద్దు చేశారు. లెటర్ ఇచ్చారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి, ఏలేరు ఆధునీకరణ పని లేదని. మేము ఎందుకు ఇచ్చాం? పండడానికి పురుషోత్తపట్నం ఇచ్చాం, ములక్కండా ఉండడానికి ఏలేరు ఆధునీకరణ కొండకాలు శుద్ధగడ్డ తెచ్చాం. తెచ్చింది ఏం చేశారు? రద్దు చేశారు. మీరే చేశారు. అప్పుడు ఎమ్మెల్యే ఎంపీ 19-24 మధ్యన ఎవరుంటే ఆడు. 3, ఇంకా ఘోరమైంది, pithapuram నీరుంటే ఎంత పోత పని, వీళ్ళు గొడవ మనకెందుకు, ఓట్లు వేసారు నగ్గాం అయిపోయి, వీళ్ళతో పని లేదు. ఏం చేశారు? అన్నిటికంట pithapuram రైతుల గుండెల్లోకి ఇంత పైపు గుచ్చి, అదే ఏలేరు ప్రాజెక్టు, రైతుల గుండెలంటే ఏలేరు ప్రాజెక్టుకి పట్టుపై నీకు కావాల్సిన నీళ్ళు ఎన్ని కావాలితే పట్టుకోండి తాండవం అని చెప్పి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఉండి ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఈ మూడట్లకి సమాధానం చెప్పండి. మీరు ఊరికే చెప్పేస్తారు నేను ఏం చేసేసా, నన్ను అమ్మ ఆయనమ్మ ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తారు, మీరేమో అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు. అంచేతంటే వాస్తవాలు మాట్లాడండి. ఇవి వాస్తవాలు. వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తాం. అక్కయ్య గారు వచ్చేటప్పుడు పట్టు చీర కూడా పట్టుకుని వస్తాం. అది అంచేత అంతకు మించి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి. ఈరోజు ఈ జిల్లాకు కావాల్సింది 97,000 హెక్టార్స్ వరి, 37,000 హార్టికల్చర్ కావాల్సింది 23,356 మెట్రిక్ టన్స్. ఆ పిండి జిల్లా మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ అయింది.
ఇంకా కావాలితే ఎక్స్ట్రా వస్తుంది. రైతులు ఏమో పిండి దొరకదామన్నట్టు భయాందోళనలో కొంచెం రెండోసారి మూడోసారి తీసుకుంటున్నారు. అంచేత ఎక్కడ జరగట్లేదు. చేబ్రోల్లో ధర్నా చేసిన వాళ్ళని నేను చెప్పాను, మీకు సవాల్ విసిరాను, ఎవరికి ఎరువు లేదో పాస్బుక్ ఆధార్ కార్డు పట్టరండి, 10 నిమిషాల్లో ఎరువు ఉంటుందని. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రైతులు ఎవరు లేరనుకోండి, ఒకవేళ ఏమైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మీరు మాకు ఆఫీసు పంపిస్తే మేము ఎరువులు అరేంజ్ చేస్తాం. అంతేగాని రైతులు లేకుండా మీ లీడర్లు కూర్చుని మమ్మల్ని తిట్టడం కాదు. రైతులు హ్యాపీగా ఉన్నారు అన్ని రకాలుగా. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడు రైతుకి వెన్నెముకగా ఉంటుంది. మీరు కనీసం ధాన్యానికి డబ్బులు ఇచ్చేవారు ఆ సంవత్సరం బట్టి ఇది మేము 30 రోజుల నుంచి 40 రోజులు ఇస్తాం. ఇది చంద్రబాబు కూటమిలో ముఖ్యమంత్రి నాయకత్వం. ఏంటమ్మా ఇవన్నీ తెలిసి ఎందుకు అబద్ధాలు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు? అసలు ఎప్పుడన్నా తిరిగి ఉంటే pithapuram అక్కయ్య గారు మీకు ఏమన్నా తెలుస్తుంది. 5 సంవత్సరాలుగా 5 సార్లు వచ్చారు, ఏం తెలుస్తుంది? నిరంతరం ఉండాలి ప్రజల్లో, ఉంటే తెలుస్తుంది. ఎక్కడున్నారు మీరు? ఉన్నా ఏం చేశారు మీరు? ఎమ్మెల్యే ఎంపీలు ఏదో శుభ్రంగా మట్లు చెరువులు ఈ పనుల్లో బిజీగా ఉండేవారు. ఏదైనా ప్రజలకు అందుబాటులోకి వచ్చారా మీరు? చేత అంటే దయచేసి మమ్మల్ని కెలకండి, మీ పని మీరు చేసుకోండి. ఒకడు యూట్యూబ్లో కెలుగుతాడు 1924లో తమ్ముడు తమ్ముడు అని ఈవిడ గెలుకుద్ది.
జగనన్న కాలనీలో చచ్చాను. జగనన్న కాలనీ ఇచ్చాను పొలం.
ఇంకొకడేమో 13-14లో ఏం చేశారు, తాతలకి మూతికి మీసాలు రాశారా, మూతికి నెయ్యి రాశారు, ఇంకొకడు గెలుకుతాడు. నన్ను కెలికితే చంద్రబాబు అభివృద్ధి 2014-19 చెప్తే ఎవరు తట్టుకోలేరు, నిద్ర పట్టరు. అదే అభివృద్ధి ఇక్కడ ఉంది ఈ నియోజకవర్గంలో. 80% రోడ్లు వేసాం గ్రామాల్లో. అప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మా రోడ్ల మీదే నడిచేవారు, సిగ్గుపడుతున్నామని చెప్పేవారు. కనీసం బ్యాలెన్స్ పూర్తి చేయలేదు. అది వాళ్ళ చరిత్ర, వైఎస్ఆర్సీపీ నాయకుల చరిత్ర. దయచేసి వాస్తవాలు మాట్లాడని మేము కూడా స్వాగతిస్తాం. నమస్కారం. ముందు 24లో మీరు ఎంపీ, ఇంకో దొరగారు ఎమ్మెల్యే, మీరిద్దరు నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొడవల్లో సైట్లు ఇచ్చారు, 8 కిలోమీటర్ల అవతల చందుతుడు అక్కడికి వెళ్ళాలి, చేబోలు అక్కడ వెళ్ళాలి, 8 కిలోమీటర్లు. ఎక్కడన్నా గ్రామాల్లో సైట్లు ఇస్తే, గ్రామాలను చేర్చి సైట్లు ఇస్తే ఆ కుటుంబం, గ్రామస్తులు, ప్రజలు ఆరోగ్యం బాగోపోయినా మంచి చెడుకు ఉంటారు. మీరు అందరూ కలిసి దగ్గర దగ్గర 50-60 కోట్లు స్కామ్ చేశారు. 2019-24లో ఉన్న ప్రజాప్రతినిధులు pithapuram నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50 కోట్లు స్కామ్ చేశారు. కొమరగిరి సైట్లు కాడి నుంచి pithapuram టౌన్ సైట్లు కాడి నుంచి, pithapuram టౌన్ సైట్ అయితే నేను కూర్చుంటే పుల్లెట్టి చూపించాను మీ ఇద్దరికి. నేను బాబు 19-24 ఎమ్మెల్యే ఎంపీ గారు పుల్ల పెట్టి చూపించాను, నేను మునిగిపోతున్నాను అనుకున్నాను. ఇన్ని చేశారు మీరు ఆ ఒక్కరు. ఎవరికన్నా ఒక సైటు సవ్యంగా ఇచ్చారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గ్రామానికి దగ్గరలో ఇస్తా ఉన్నారు.
అది సంగతి. కొమరగిరి లేఅవుట్ 100 ఎకరాలు కాకినాడకి దారాదత్తం చేశాం. ఈవేళ అందులో మిగిలిన సైట్లు సుబ్బంపేట, కొత్తపట్నం, బర్మా కాలనీ, ఉప్పాడ ఏరియాకి ఇస్తాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పెట్టేసుకుని తలక నిండా చేసిన స్కామ్లన్నీ పెట్టేసి మమ్మల్ని తిడితే ఎవడో ఊరుకునేది లేదు, చేసేది లేదు. మీరు ఎక్కడో బయట నుంచి వస్తుంటారు, 6 నెలలకు ఒకసారి వచ్చేసి తిట్టేసిపోదామంటే కుదరదు. నమస్కారం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.